నమస్కారం, Raitu Ranjani ఛానల్ కి స్వాగతం. వర్షాకాలం మొక్కల పెరుగుదలకు అనుకూల సమయం. దాంతో చాలా మంది gardening కు ఆసక్తి చూపుతారు. మొక్కలు కుండీలు తీసుకొచ్చి పెరటి తోటల పెంపకం మొదలు పెడతారు. అలాంటి వారు తెలిసి తెలియక చేసిన పొరపాట్లు మొక్కలకు చేటు చేస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. gardening లో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇప్పుడు మేము మీకు తెలియజేస్తాం, చాలా జాగ్రత్తగా వినండి. విత్తనాలు మొలకలను ఎక్కువ లోతులో విత్తడం, నాటడం మంచిది కాదు. ఒక్కో మొక్కకు ఒక్కో రకమైన నేల అనుకూలంగా ఉంటుంది. కొన్ని మొక్కలు తడి మట్టిలో పెరిగితే మరికొన్ని పొడి నేలల్లో సులభంగా బతికేస్తాయి. కొన్ని మొక్కలకు ఆమ్ల స్వభావం కలిగిన నేల అవసరం పడుతుంది. కాబట్టి అందుకు తగ్గట్టుగానే మొక్కలు మట్టిని ఎంచుకోవాలి. తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు పెంచితే ఇబ్బందే. ఆరు బయట ఎలా ఉన్నా సరే కుండీల్లో పెంచే మొక్కల మధ్య కనీస దూరం పాటించడం చాలా ముఖ్యం. లేకుంటే మొక్కలకు తగినంత గాలి, పోషకాలు అందకుండా పోతాయి. ఇక వానాకాలంలో మొక్కలకు తక్కువ నీరు పోయాలి. అలా కాకుండా మూడు పూట్ల నీళ్లు పోస్తే మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎక్కువ నీళ్లు పెడితే వేళ్లతో పాటు మొక్కలు కూడా కుళ్ళిపోతాయి. మొక్కలను పెంచే కుండీలకు డ్రైనేజీ వ్యవస్థ ఉండేలా చూసుకోవాలి. ఇక లేకుంటే వర్షపు నీళ్లు కుండీలోనే నిలిచి మొక్కకు హాని కలిగిస్తాయి. మొక్కల వేళ్లు కుండీ మట్టిలోని గాలిని పీల్చుకుంటాయి. ఇక నీరు అలాగే నిలిస్తే ఆ నేలలో గాలి ఉండదు. దాంతో వేళ్లకు ఊపిరాడకుండా చనిపోతాయి. మొక్కలు చనిపోయే ముప్పు కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి gardening చేసే వాళ్ళు, అంటే ఇంట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళు ఇటువంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి నీటి బెరద ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిత్తడి కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను చక్కబెట్టుకోవాలి. అంటే కుండీకి డ్రైనేజ్ వ్యవస్థ ఉండేలాగా చూసుకుంటే ఇక వేస్ట్ నీరంతా డ్రైనేజీ ద్వారా పోతుంది కాబట్టి మొక్కకు ఎంత నీరు కావాలో అంత నిలిచి ఉంటుంది అనమాట. కాబట్టి మీరు gardening చేసేలా ఉంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు మొక్క చాలా ఆరోగ్యంగా పెరిగి చేతికి వస్తుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.